Sathya dharma dharshanam ప్రేక్షకులకి కార్తీక సోమవారం శుభస్వాగతం. కార్తీక పురాణం, సంపూర్ణ కార్తీక మహాపురాణం. ఈ విధంగా సూతుడు ప్రవసించిన స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యాన్ని విని సంతుష్ట మానసులైన శౌనకాది కులపతులు, సూతముని, లోకోత్తర పుణ్యదాయకమైన ఈ కార్తీక పురాణం స్కాందమందే కాక పద్మ పురాణాంతర వర్తితమై కలదు కదా, దానిని కూడా విశదపరచవే అని ప్రార్థించగా మందస్మిత వదనుడైన సూతుడు, మునులారా, వైకుంఠుని లీల వినోదాలు మహిమలు వినేవారికి వినిపించేవారికి విశేష పుణ్యాన్ని ఇస్తాయే గాని విసుగుని కలిగించవు. భక్తి ప్రపత్తులతో మీరు కోరాలే గాని గురుప్రసాదిత సత్యానుసారం వాక్కానిస్తాను, వినండి. స్కాంద పురాణంలో జనక మహారాజుకు వశిష్ఠుల వారెలా ఈ మహత్యాన్ని బోధించారో అదేవిధంగా పద్మపురాణంలో సత్యభామకు శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ పరమాత్మ ముఖతః ఈ కార్తీక మాస విశేషాలన్నీ వివరించబడ్డాయి. ఒకానొక్కప్పుడు నారద మహర్షి స్వర్గం నుంచి ఒక పారిజాత సుమాన్ని తెచ్చి కృష్ణునికిచ్చి, ఓ హరి, నీకున్న 16,800 భార్యలలో నీకు అత్యంత ప్రియమైన ఆమెకి ఈ పువ్వుని ఇయ్యవయ్యా అని కోరాడు. ఆ సమయానికి రుక్మిణి అక్కడే ఉంది. నందనందనుడు నందనవన కుసుమాన్ని రుక్మిణికి కానుకగా చేశాడు. ఆ సంగతి తెలిసిన సత్యభామ అలిగింది. ప్రియమైన భార్యకి ఏమంటే తనకి ఇయ్యాలి గాని ఆ రుక్మిణికి ఇయ్యడమేమిటి అని కోపించింది. కృష్ణుడు ఆమెను ఎంత నచ్చ చెప్పినా వినిపించుకోలేదు. పారిజాత వృక్షాన్ని తెచ్చి తన పెరటిలో పాదుకొలిపేదాకా ఊరుకునేది లేదని బెదిరించింది. అత్యంత ప్రియురాలైన ఆమె అలుక తీర్చడమే ప్రధానంగా తలిచిన అనంత పద్మనాభుడు తక్షణమే సత్యభామ సమేతంగా గరుత్మంతుని అధిరోహించి ఇంద్రుని అమరావతి నగరానికి వెళ్ళాడు. పారిజాత వృక్షాన్ని శ్రీకృష్ణుడు కోరగా స్వర్గ సంపదను భూలోకానికి పంపేందుకు దేవేంద్రుడు అంగీకరించలేదు. తత్ఫలితంగా ఇంద్రోపేంద్రుల నడుమ ఘోరమైన యుద్ధం జరిగింది. ఎట్టకేలకు ఆ తగువులు దేవేంద్రుని తగ్గి సవినయ సపురస్సరంగా పారిజాత ద్రుమాన్ని యాదవేంద్రునికి అర్పించుకున్నాడు. దానవాంతకుడు దాన్ని తెచ్చిన ముద్దుల భార్యమణి అయిన సత్రజతి నివాసంలో ప్రతిష్ఠించాడు. అందువల్ల అమితానందాన్ని పొందిన ఆ అన్నులు మిన్న తన పెనిమిటి అయిన పీతాంబరునితో చాలా ప్రేమగా ప్రసంగిస్తూ, ప్రాణప్రియ, నేనెంతైనా ధన్యురాల్ని. నీ 16,800 స్త్రీలలోనూ నేను మీకు దక్కిల ప్రియతమను కావడం వల్ల నా అందచందాలు ధన్యత్వం పొందాయి. అసలు ఈ జన్మలో నీ అంతట వాడికి భార్యను కావడానికి నీతో పాటు గరుడారూఢవై పొందుతో స్వర్గదర్శనం చేయడానికి కథలుగా చెప్పుకోవడమే తప్ప ఎవరు ఎప్పుడూ కళ్ళార చూసి ఎరుగని కల్ప పారిజాత వృక్షం నా పెరటి మొక్కగా ఉండడానికి ఏమిటి కారణం? నేను తులాభార రూపంగా నారదుడికి దారపోసిన అలిగిన ఆవేశంలో నిన్ను వామపాదాన తాడించిన నువ్వు మాత్రం నా మీద నువ్వు గింజంత కూడా కోపం చూపకుండా ఇలా ప్రేమిస్తున్నావంటే ఈ ఆధారాభిమానాలు రాగాలు పొందడానికి నేను గత జన్మల్లో చేసిన పుణ్యమేమిటి? అదిగాక జన్మ జన్మకి నీ జంటను ఎడబాయకుండా ఉండాలంటే నేను ఇప్పుడు ఇంకా ఏమేం చేయాలి అని అడిగింది. అందుకు ముకుందుడు మందహాసం చేస్తూ, ఓ నారీలాలమ సత్యభామ, నీవు నన్ను కోరరానిది కోరినా, చెప్పకుండా అడిగినా, ఈయరాని దానిని ఆశించినా కూడా నీ సమస్త వాంఛలను నెరవేర్చి సంతృప్తురాలను చేయడమే నా విధి. అందుకు కారణం నీ పూర్వజన్మమే అంటూ ఇలా చెప్పసాగాడు. కృతయుగాంత కాలంలో మాయా అనే నగరంలో దేశవర్మ అనే వేద పండితుడు ఉండేవాడు. అతనికి లేక లేక కలిగిన ఒకే ఒక ఆడబిడ్డ గుణవతి. అల్లారు ముద్దుగా పెంచుకున్న ఆ పిల్లని తన శిష్య పరంపరంలోని వాడైన చంద్రుడనే వానికిచ్చి పెండ్లి జరిపించాడు. దేశశర్మ ఒకనాటి మామ జామత ఇద్దరు కలిసి సమిధులను దర్భలను తెచ్చుకునే నిమిత్తంగా అడవికి వెళ్ళి అక్కడ ఒక రాక్షసుని చేత హతమార్చబడ్డాడు. బ్రాహ్మణులు, ధర్మాత్ములు, నిత్య సూర్యోపస్థిపరులైన వారి జీవిత విజ్ఞానానికి మెచ్చిన విష్ణుమూర్తి శైవులు గాని, పుణ్యాత్ములు గాని, శౌర్య సూర్య వ్రతులు గాని, శాక్తేయులు గాని వీరందరూ కూడా వాన చినుకులు వాగులై, వంకలై, నదులై తుదకు సముద్రాన్నే చెందినట్టుగా నన్నే పొందుతున్నారు. పుత్ర పౌత్రాది నామాలతో దేవదత్తునిలాగా నేనే వివిధ నామారూప క్రియాదులతో ఐదుగా విభజింపబడి ఉన్నాను. అందువల్ల మరణించిన మామ అల్లులను మన వైకుంఠానికి తీసుకురమ్మని పార్షదులకు ఆజ్ఞాపించాడు. పార్షదులు ప్రభు ఆజ్ఞను పాటించారు. సూర్య తేజస్సు కాంతులతో ఆ ఇరువురు జీవాలు వైకుంఠం చేరి విష్ణు సారూప్యాన్ని పొంది విష్ణు సాన్నిధ్యంలోనే మసలసాగాయి. పితృభర్తృ మరణ వార్తను విన్న గుణవతి ఎంతగానో కుంగిపోయింది. కానీ పోయిన వారితో కూడా తాను పోలేదు కదా. మరణము ఆసన్నమయ్యేదాకా మనుగడ తప్పదు కనుక వేరొక దిక్కు లేదు. ఆ యువతి ఇంట్లో ఉన్న వస్తు సంచయాన్నింటినీ విక్రయించి తండ్రికి భర్తకు ఉత్తమ గతులకి ఆచరించవలసిన కర్మలను ఆచరించింది. శేష జీవితాన్ని శేషసాయి స్మరణలోనే గడుపుతూ దేశ పోహనార్థం కూలీ పని చేసుకుంటూ ఆధ్యాత్మిక చింతనతో హరిభక్తిని, సత్యాన్ని, శాంతాన్ని, జితేంద్రియాత్మని పాటిస్తూ ఉండేది. పరమ సదాచారపారులైన వారింట పుట్ట పెరిగింది కావడం వల్ల బాల్యం నుంచి అలవడిన కార్తీక వ్రతాన్ని, ఏకాదశి వ్రతాన్ని మాత్రం ప్రతి ఏటా విడవకుండా ఆచరించేది. కృష్ణుడు చెప్తున్నాడు, సత్య, పుణ్యగణ్యాలు, భుక్తి ముక్తిదాయకాలు, పుత్ర పౌత్ర సంపత్తు సౌభాగ్య సంతకాయలైన ఈ రెండు వ్రతాలు నాకు అత్యంత ప్రీతిపాత్రమైనవన్న సంగతి నీకు తెలుసు కదా.
కార్తీక మాసంలో సూర్యుడు తులారాశిలో ఉండగా నిత్యం ప్రాతస్నానం ఆచరించే వారి సమస్త పాపాలను నేను నశింపజేస్తాను. ఈ కార్తీకంలో స్నానాలు, దీపారాధనలు, జాగరణ, తులసి పూజ చేసేవాళ్ళు అంత్యంలో వైకుంఠవాసుడైన శ్రీ మహావిష్ణు స్వరూపాలై భావిస్తారు. విష్ణాలయంలో మార్జనం చేసి సర్వతోభద్రం శంఖం, పద్మం మొదలైన ముగ్గులను పెట్టి పూజా పునస్కారాలు చేసేవారు జీవన్ముక్తులవుతారు. ఉపర్యుక్త ప్రకారంగా కార్తీక మాసంలో నెల రోజులను కనీసం 3 రోజులైనా ఆచరించిన వారు దేవతలను కూడా నమస్కరించదగిన వాళ్ళు అవుతున్నారు. ఇక పుట్టింది లగాయతు జీవితంతో చేసేవారి పుణ్య వైభవాన్ని చెప్పడం ఎవరి వల్ల కాదు. అదేవిధంగా ఆనాటి గుణవతి విష్ణు ప్రియంకరాలైన ఏకాదశి కార్తీక వ్రతాలను మాత్రం వదలకుండా కడు నిష్ఠతో ఆచరిస్తూ కాలం వెల్లదీసి కొన్నాళ్ళ తర్వాత వయోభారం వల్ల శుష్కించి జ్వరం పడింది. అయినప్పటికీ కూడా కార్తీక స్నానం మానకూడదనే పట్టుదలతో నదికి వెళ్ళి ఆ చలిలో కూడా నడుములోతు నీళ్లకు చేరి స్నానమాడే ప్రయత్నం చేస్తూ ఉంది. అంతలోనే ఆకాశం నుంచి శంఖ చక్ర గద పద్మాయుధాధ్యాలు ధరించిన విష్ణువులైన విష్ణుదూతలు గరుడతాకమైన విమానంలో వచ్చి గుణవతిని అందులో చేర్చి దివ్య స్త్రీల చేత సేవలు చేయిస్తూ తమతో పాటుగా వైకుంఠాన్ని చేర్చారు. కార్తీక వ్రత పుణ్యఫలంగా పొగలేని అగ్నిశిఖలా ప్రకాశిస్తూ ఆమె హరి సాన్నిధ్యాన్ని పొందింది. అనంతరం శ్రీ మహావిష్ణునైన నేను దేవతల ప్రార్థన మీద దేవకి గర్భాన్ని ఇలా కృష్ణుల్లా అవతరించాను. నాతో పాటే అనేక మంది వైకుంఠవాసులు కూడా యాదవులుగా జన్మించారు. పూర్వజన్మల్లోని చంద్రుడు ఈ జన్మలో అక్రూరుడయ్యాడు. అలనాటి దేశశర్మ సత్రాజిత్తుగా ప్రభవించాడు. బాల్యం నుంచే కార్తీక వ్రతం మీద నా మీద మాత్రమే మనసు లగ్నం చేసిన గుణవతే నువ్వుగా, అంటే సత్రజిత్తు కుమార్తెవైన సత్యభామగా ఇలా జన్మించావు. ఈ జన్మ వైభోగానికంతకు కారణం పూర్వజన్మలోని కార్తీక వ్రతాచరణ పుణ్యలేశమే తప్ప ఇతరం కాదు. ఆ జన్మలో నా ముంగిట తులసి మొక్కను పాతిన పుణ్యానికి ఈ జన్మలో కల్పవృక్షం నీ వాకిట వెలిసింది. ఆనాడు కార్తీక దీపారాధన చేసిన ఫలితంగా ఈనాడు నీ ఇంటా వంట కూడా లక్ష్మీకళ స్థిరపడింది. అలనాడు నీ సమస్త వ్రతచరణ పుణ్యాలకు కూడా నారాయణయతి సమర్పయామి అంటూ జగత్పతినైన నాకే దారిపోసిన దానికి వ్రతఫలంగా ఇప్పుడు నా భార్యవయ్యావు. పూర్వజన్మలో జీవితాంతం వరకు కార్తీక వ్రతాన్ని విడువలని భక్తికి ప్రతిగా సృష్టి ఉన్నంత వరకు నీకు నా ఎడబాటు లేని ప్రేమను అనుభవిస్తున్నావు.
సాత్రజితి, నువ్వే కాదు, నీ మాదిరిగా ఎవరైనా కార్తీక వ్రతానుష్ఠ నిష్ఠులు నా భక్త గరిష్ఠులు అయిన ఉంటారో వారందరూ కూడా నాకు ఇష్టులై సర్వకాల సర్వావస్థల్లో కూడా తత్కారణాల రీత్యా నా వారుగా నా సాన్నిధ్యంలోనే ఉంటారు. రాగవతి, ఒక రహస్యం చెప్తాను విను. తపోదాన యజ్ఞాధికాలను ఎన్నింటి నిర్వర్తించినా వారైనా సరే కార్తీక వ్రతాచరణ పరులకు లభించే పుణ్యంలో 16వ వంతు పుణ్యం కూడా పొందలేరని గుర్తించుకో. శ్రీకృష్ణ ప్రోక్తమైన తన పూర్వజన్మ గాథను కార్తీక వల పుణ్యఫలాలను విని పులకింకురైన ఆ పూబోడి తన ప్రియపతి అయిన విశ్వంభరుడికి వినయ విధేయతలతో ప్రణమిల్లింది.